హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. పేరు ప్రఖ్యాతలు గుర్తింపున్న వ్యక్తులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు ఎక్కడైనా ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. తేడా కొట్టిందా ఇంకా అంతే సంగతులు. ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం. ఇక్కడ మనం ఏం మాట్లాడినా కౌంట్ అవుతుంది, దానికి నానా అర్థాలు తీస్తారు. ఇప్పుడు అలాంటిది ఒకటి బాగా వైరల్ అవుతుంది. ప్రముఖ గేయ రచయిత Ramajogayya Sastry గారు చేసిన ఒక కామెంట్. ఆయన ఉద్దేశం మంచిదే, కానీ అది ఎటో దారితీస్తూ ఉంది. అందుకే ఆయన ట్వీట్ కూడా చేశాడు, ఓరి నాయనో ఇది ఎటో దారితీస్తుంది అని. ఆయన చేసిన కామెంట్ ఏంటంటే, ఎవరి పని వారు చేసుకుంటే రిజల్ట్ ఇలా ఉంటుంది అని devara సినిమాని ఉద్దేశించి ఆయన ఒక కామెంట్ చేశాడు. ఆ వెంటనే చాలామంది నెటిజన్లు ఆయన చేసిన కామెంట్కి ఒక ట్వీట్ చేస్తూ, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే దేవరలా ఉంటుంది రిజల్ట్ గురూజీ అంటూ ఒక ఫైర్కి సంబంధించినటువంటి ఇమోజీలు పెట్టారు. అంటే వెంటనే ఆయన రియాక్ట్ అయిపోయి, ఓరి దేవుడో ఇది ఎటో పోతుంది ఇది అని చెప్పేసి ఆయన మళ్ళీ దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. నేను ఎందుకోసం ఈ మాట మాట్లాడానంటే, devara సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్ koratala siva గారు తన టీం ఎవరైతే టెక్నీషియన్స్ ఉంటారో వాళ్ళు చేసే పనిలో ఆయన పూర్తి స్వేచ్ఛనిస్తారు. వాళ్ళ ఐడియాస్ని కానీ వాళ్ళ టాలెంట్ని కానీ చాలా అద్భుతంగా ఉపయోగించుకుంటాడు అనే ఉద్దేశంతో ఆయన ఈ కామెంట్ చేశారు తప్పితే ఇందులో ఎలాంటి వేరే అర్థాలు లేవు, మీరు అనవసరంగా నానా అర్థాలు తీయకండి అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ ఎవరి పని వారు చేసుకుంటే అనే ఈ కామెంట్ చుట్టూ గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్స్ వైరల్ అవుతుంది, ట్రెండ్ అయింది కూడా. ఎందుకు ఈ కామెంట్ పెద్ద ఎత్తున వైరల్ అయిందంటే, ఈ devara సినిమాకి సంబంధించినటువంటి డైరెక్టర్ koratala siva ఒక వారం రోజుల క్రితం ఆయన సినిమాకి సంబంధించిన ప్రమోషన్లో భాగంగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. అది జొన్నలగడ్డ సిద్ధుతో అలాగే విశ్వక్సేన్ కలిసి ఎన్టీఆర్ koratala siva కూర్చొని ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో koratala siva చాలా జాగ్రత్తగా, చాలా ఎక్కడ కూడా అంటే తొందరపడకుండా ఏదో కామెంట్ చేయాలనే ఉద్దేశంతో కాకుండా చాలా ఆచితూచిగానే మాట్లాడాడు. ఆచార్య సినిమాకి సంబంధించినటువంటి క్వశ్చన్లు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగానే మాట్లాడాడు. కానీ ఆయన చేసిన ఒక కామెంట్ మాత్రం ఊహించని విధంగా ఆయన చుట్టే తిరుగుతుందని ఆయన ఊహించుకోలేకపోయాడు. అదేంటంటే, ఎవరి పనిని వారు ప్రశాంతంగా చేయనిస్తే ఈ ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. అవసరం లేకపోయినా ఇబ్బంది పెట్టడం, అన్నీ తామే అనే విధంగా వ్యవహరించడం అనే ఒక కామెంట్ చేయడం ద్వారా ఇది ఆచార్య సినిమా విషయంలో చిరంజీవి గారు వేలు పెట్టారు, కాలు పెట్టారు అనే విధంగా ఆచార్య ఫ్లాప్ తర్వాత పెద్ద ఎత్తున దీని చుట్టూ కామెంట్స్ వచ్చాయి. అయితే ఒక సినిమా ఫ్లాప్ అయిన తర్వాత అది కామన్గా మనం అందరూ మాట్లాడుకునేదే. సినిమా దర్శకుడి పైనో లేదంటే హీరో పైనో అందరూ వేళ్ళు చూపిస్తుంటారు. ఈ సినిమా పోవడానికి హీరోనే కారణమనో లేదంటే డైరెక్టర్ కారణమనో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే సినిమా చేసేటప్పుడు ఒక స్క్రిప్ట్ పై చాలా రోజులు కూర్చొని ఒక పర్ఫెక్ట్ స్క్రిప్ట్ వచ్చిన తర్వాతనే సినిమా చేయాలి. తొందరపడి తొందరపడి సినిమా చేస్తే ఏమైపోతుందో ఆచార్య సినిమా మనందరికీ తెలుసు. కానీ అక్కడ అది చిరంజీవి గారే దాంట్లో వేలు పెట్టారు అనే విధంగా koratala siva కామెంట్ చేయడం పెద్ద ఎత్తున నెటిజన్లు, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ koratala siva అనేది ఒక ఆట ఆడుకున్నారు. ఎందుకంటే చిరంజీవి గారు ఇటు రామ్ చరణ్ ఇద్దరికి సంబంధించిన ఒక రేర్ కాంబో, ఒక గ్రేట్ కాంబో. ఇలాంటి కాంబోను సరైన విధంగా వాడుకోలేకపోయాడు అనేది సగటు మెగా అభిమాని యొక్క బాధ. దాన్ని ఆయన అర్థం చేసుకోకుండా వెంటనే ఆయన చాలా సందర్భాల్లో కూడా నన్ను చేయనివ్వలేదు, నేను అనుకున్నది వేరు, నేను నాకు కుదరదు, నన్ను అంటే సక్రమంగా నన్ను పనిచేసుకొని నివ్వలేదు అనే విధంగా ఆయన తనకు అందుబాటులో ఉన్న కొంతమంది ఆయన సన్నిహితులతో ఆయన చెప్పినట్లుగా మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. అదే విషయాన్ని ఇప్పుడు ప్రెస్ మీట్లో ఇంటర్వ్యూలో భాగంగా ఆయన మాట చెప్పాడు. ఎవరి పనిని వారు సక్రమంగా చేసుకొని ఇస్తే ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. అవసరం ఉన్నా లేకున్నా అడ్డుపడడం, అన్నీ తామే అనే విధంగా ప్రవర్తించడం వల్ల ఇలాంటి కష్టాలు నష్టాలు వస్తాయనే విధంగా ఆయన కామెంట్ చేశాడు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ Ramajogayya Sastry గారు కూడా ఇలాంటి కామెంట్ చేయడం ద్వారా ఇప్పుడు devara సినిమా రిలీజ్ అయిన సందర్భంగా మిక్స్డ్ రిజల్ట్ కనబడుతుంటే మిక్స్డ్ టాక్ వినబడుతుంది. అందుకే నెటిజన్లు అందరూ అవును ఎవరి పని వారు చేసుకొని ఇస్తే రిజల్ట్ దేవరలా ఉంటుంది గురూజీ అంటూ ఆ ఫైర్కి సంబంధించిన ఎమోజీలు పెట్టి పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తా ఉన్నారు. దానికి ఆయన క్లారిటీ ఇచ్చే పని చేశారు. ఓరి దేవుడు ఇది ఎటో వెళ్ళిపోతుందని. వాస్తవానికి Ramajogayya Sastry గారు ఆయన వివాదాల్లోకి వెళ్ళడు, ఆయన తన పనేదో తాను చూసుకుంటాడు. ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి చాలా అభిమాని, ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. అలాంటి వ్యక్తి కావాలని చిరంజీవి గారినో లేకుంటే ఎవరినో టార్గెట్ చేసుకొని మాట్లాడతారని నేనైతే అనుకోను. ఏదో ఆయన మాట్లాడాడు, ఇప్పుడు అది ఎటో నిజంగానే ఎటో వెళ్ళిపోతా ఉంది.